Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ మరియు రైతు బంధు పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. మాకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు రైతు బంధు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీలోపు రైతు బంధు సాయాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, ఇక కేవలం ఎన్ని ఎకరాల వారికి మాత్రమే అమలు చేస్తామని, ఇక రైతు రుణమాఫీ కింద మనకు రెండు లక్షల రూపాయలను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తామని ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడు మన వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు దోస్తులు అందరూ కూడా ఈ వీడియోను తెలుసుకోవచ్చు. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు మరియు రైతు రుణమాఫీ పథకాలను అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కాస్త రైతు భరోసాగా మార్చి రైతులకు ఈ పెట్టుబడి సాయాన్ని కూడా పెంచడం జరిగింది. అంటే రెండు విడతల్లో మనకు వానాకాలం మరియు మనకు రబీ మనకి ఈ సీజన్లో మనకు యాసంగి సీజన్కి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండు సీజన్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసాకు సంబంధించి ఇంకా నిధులు అయితే విడుదల కాలేదండి. గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ రైతు బంధు కింద ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మూడు ఎకరాల వరకు మాత్రమే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఇక కేవలం పది ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని, పది ఎకరాల తర్వాత ఒక్క ఎకరం ఉన్నా కూడా వారికి రైతు బంధు సాయం అందదని తేల్చి చెప్పేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇందు దీంతో పాటు మనకు ఇప్పటి వరకు మూడు ఎకరాలు పూర్తిగా జమ అయింది. ఇక నాలుగు ఎకరాల నుంచి మిగిలినటువంటి పది ఎకరాల లోపు వారందరికీ కూడా వచ్చే నెల అంటే ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తిగా జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది రైతు బంధుకు సంబంధించి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ఈ నెల చివరి చివరి వారంలో అయితే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను ఒకేసారి చేయాలా లేకపోతే విడతల వారీగా చేయాలనే వివరాలు కూడా మనకు అధికారులతో చర్చిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ నెల చివరి వారంలో అయితే రైతు రుణమాఫీకి సంబంధించిన నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. ఇక ఇది షార్ట్ వీడియో చేశానండి మీకోసము. మనకి ఇలాంటి షార్ట్ వీడియోలు కావాలా లేకపోతే లాంగ్ వీడియోలు చేయాలనేది మీరు వీడియోని లైక్ చేసి తర్వాత కామెంట్ చేయండి. మీకు ఎలా ఏ వీడియోలు కావాలంటే ఆ వీడియోలు అయితే చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.